హృదయం నిండా చెత్త చెదారం పెట్టుకుని ఇక్కడికి వచ్చి మన వాక్యాన్ని గనక వింటే ఫలించలే మనము. అర్థమైందండి? ఇప్పుడు వ్యవసాయదారుడు ఉన్నాడండి, పొలంలో విత్తనాలు వేయాలి. వేయాలంటే ఆయన ఏం చేయాలంటే ముందు ఆ యొక్క పొలంలో ఉన్నటువంటి రాయి, రప్ప, గాజు పెంకులు, ముళ్ళ తుప్పులు, మరి గచ్చ తెగులు, ఏమండి ఇలాంటి గుడ్డలు లేదంటే పేపర్లు, ఈ చెత్త చెదారం కల్మషం మీద ఉంటే మొత్తం అంతా శుభ్రం చేసి అప్పుడు దున్ని విత్తనాలు ఇస్తాడు. విత్తనాలు వేసే ముందు నేలను సేద్యం చేయాలి కదా. నేల మీద పొలంలో ఎటువంటి చెత్త చెదారం ఉండకూడదు, ముళ్ళ తుప్పులు ఉండకూడదు. అవి కనుక ఉంటే, అవి ఉండి విత్తనాలు వేస్తే, అలాగే ఉంచి కనుక విత్తనాలు వేస్తే, అంటే హృదయంలో చెత్త ఉంచుకుని వాక్యం ఉంటే ఫలించలేం.